ఈటీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు pure desi cow ghee ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా జస్ట్ ఒక వన్ వీక్ నుంచి మనము ఆవు నెయ్యిని పాల మీద మీగడని మంచిగా కాంచి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీగడంతా తీసి పెట్టుకొని వన్ వీక్ ఎనఫ్ అండి. వన్ వీక్ది మీగడ తీసుకొని దాన్ని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని బాగా కలబెడుతూ ఉన్నామనుకోండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కలబెడుతూ ఉంటే అలా ఇప్పుడు మనకు అది స్ట్రక్చర్ వచ్చింది చూడండి, చిన్న చిన్న గుల్ల గుల్లలాగా మీగడంతా పోయి వెన్న తయారవుతుంది అనమాట. అదిగోండి, అలా కలుపుతూ ఉండాలి. Just ten to fifteen minutes అలా మనము చేస్తూ ఉంటే మనకి స్ట్రక్చర్ వస్తుంది, వెన్న మనకు అర్థమైపోతుంది వెన్న పడుతుంది అనేసి. కానీ మిక్సీలో కంటే మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, మిక్సీలో చేస్తే అది ఆ బ్లెండర్ వల్ల వేడైపోతుంది. సో ఇలా చేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది, రుచి కూడా డిఫరెన్స్ ఉంటుంది మనం మిక్సీలో పట్టుకున్న దానికి ఇలా చేతితో తీసుకున్న దానికి. చూడండి, అలా కలుపుతూ ఉంటే మనకు చిన్న చిన్నగా చిన్న చిన్నగా ముద్ద తయారైపోతుంది. అదిగోండి, ఇప్పుడు ముద్ద తయారైపోయిందా. అసలు ఈ ముద్ద మరి మనం ఇలా చేయి పెట్టినా కూడా చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. సో కొంచెం మంచినీళ్ళు వేసి దీన్ని క్లీన్ చేసుకుందాము. మంచినీళ్ళు వేసి క్లీన్ చేసుకుందాము. ఆ నీళ్ళన్నీ కొంచెం వంచేసేస్తే సరిపోతుంది. చూడండి, మనం ఇలా పక్క కన్నా కూడా మంచిగా ఒక ముద్దలాగా తయారవుతుంది వెన్న. మీరు వెన్న కూడా డైరెక్ట్గా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు మా ఇంట్లో అయితే మేము దోశలకు వాటికి వెన్ననే యూస్ చేస్తాము, నెయ్యి కంటే ముందు కూడా. ఇప్పుడు దాన్ని స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకు అది మాడిపోకుండా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలి. మీకు కలుపుతూ ఉంటే కొంచెం కొంచెంగా నెయ్యి పైకి వస్తూ ఉంటుంది. అదిగోండి చూడు, మీకు తెలుస్తూ ఉంది కదా, కొంచెం నెయ్యి అన్నది పైన తేలుతూ ఉంది. అలా కలుపుతూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా పడుతుంది టైము. మనం పక్క నుండి కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మీకు నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. న్యూ యూజర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూడండి, అదిగోండి నెయ్యి తయారు మొత్తం మనకు వెన్నంతా అడుక్కెళ్ళిపోయి పైకి నెయ్యి అంతా పైకి వచ్చేసేసింది చూడండి. సో మనము నెయ్యి కాగిందో లేదో మెయిన్ టేస్ట్ చేసుకోవాలి అంటే తమలపాకు తమలపాకు నెయ్యగానే చిటపట చిటపటలాడి మంచి స్మెల్ వచ్చేస్తుంది అనమాట.
చూడండి తమలపాకు, సో త్వరగా పాడవకుండా ఉంటుంది తమలపాకు వేస్తే, అండ్ మంచి స్మెల్ కూడా ఉంటుంది. చూడండి ఎంత బాగా చిటపట్ చిటపట్లాడుతూ ఉంది. ఇప్పుడు ఆ పైన మనకు నురుగు కనిపిస్తుంది చూడండి, ఆ నురుగంతా పోయేలాగా మనం సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. అదిగోండి చూడండి, మీకు నేను దగ్గరికి పెట్టి తీస్తున్నాను. లైట్ బ్రౌనిష్ కలర్లో కనిపిస్తుంది కదండి నెయ్యి. సో అలా లైట్ బ్రౌనిష్ కలర్కి వచ్చేదాకా పెట్టాలి. సో దాంట్లో ఏమైనా వెన్నవి కానీ మీగడవి కానీ పలుకులు ఉంటే అది అడుక్కెళ్ళిపోయి మనకు నెయ్యి పైకి ఇలా తేలుతుందన్నమాట. సో దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లోకి షిఫ్ట్ చేసుకుంటే చల్లారిన తర్వాత మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది. చూడండి ఎంతో రుచికరమైన cow ghee గుమగుమలాడుతుందండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తిన్నాము అంటే చాలా బాగుంటుంది.